ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్న ఇంటి యజమానులకు, ఇంజనీర్లకు, బిల్డర్స్, ఆర్కిటెక్చర్స్కు మరియు భవన నిర్మాణ కార్మిక అన్ని సంఘాల సభ్యులకు నమస్కరించి ఉమ్మడి కరీంనగర్ జిల్లా బిల్డింగ్ పెయింటింగ్ సంఘాల JAC తెలియజేయనది ఏమనగా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మేము బిల్డింగ్ పెయింటర్లము దాదాపు 50,000 మంది పైగా ఉన్నాము. ఇతర రాష్ట్రాల వలసలతో స్థానికంగా ఉన్న మాకు పనులు లేక ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. బిల్డింగ్ పెయింటింగ్లు పనులు లేక ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎంతో మంది లారీ క్లీనర్లుగా, బంగ్లాల్లో వాచ్మెన్లుగా, హోటల్లో, పబ్బుల్లో, హాస్పిటల్లో చిన్న చిన్న జీతాలకే పనులు చేసుకుంటూ కుటుంబాలను వెల్లదీస్తున్నారు. ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా దొరకక మనస్తాపానికి గురై ఎంతో మంది బిల్డింగ్ పెయింటర్లు తనువు చాలిస్తున్నారు. మన మీద ఆంధ్ర వాళ్ళు పెత్తనమేంది, నీళ్లు, నిధులు, నియామకాల కోసం శతాబ్దాల తరబడి ఆంధ్ర వాళ్లతో పెద్ద యుద్ధమే చేశాము. అందులో మా కార్మికుల పాత్ర లేదా సకల జనుల సమ్మె రాళ్ళు, రాస్తారోకోలు, ర్యాలీలతో మేము పనులు బంద్ చేసి పాల్గొనలేదా? రెక్కాడితే గాని డొక్కాడని మేము పస్తులుండి తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటే అందరి పోరాటాల వలన తెలంగాణ వస్తే మా కార్మికుల బతుకులు బాగుపడతాయి అని అనుకున్నాము అని అన్నారు.
స్థానికులకు పని కల్పించే విధంగా స్థానికంగా ఇంజనీర్లను కానీ, బిల్డర్లను కానీ, స్థానిక కొంతమంది గృహ నిర్మాణం పని ఉన్న కాంట్రాక్టర్లు మేము కలిసి స్థానికులకు పనిచ్చే విధంగా మేము వారితో ఈ JAC కార్యక్రమం మేము పోటీ చేస్తున్నాము. మరి ఫ్రీ హెల్త్ క్యాంపు, ఇన్సూరెన్స్, సంఘం బుక్కులని, సంఘం గుర్తింపు కార్డుని ఇటు క్యాంపులో మేము ఇవ్వడం జరుగుతుంది.
ఇది ఎన్ని రోజుల వరకు కార్యక్రమం?
ఇది 5 రోజుల కార్యక్రమము. మేము ఈ 5 రోజుల కార్యక్రమం నిర్వహిస్తున్నాము. నిన్న నుండి ఈ రోజు రెండో రోజు. మేము గతంలో కూడా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, కలెక్టర్ కూడా అప్లికేషన్ స్థానికంగా ఉపాధి కల్పించే విధంగా మీరైనా చర్యలు తీసుకోండి, చాలా మంది ఉపాధి లేకుండా రోడ్ల మీద పడుతుంది, ప్రభుత్వమే ఏదైనా ఒక చర్య తీసుకొని స్థానికులకు ఉపాధి కల్పించాలంటే ఎలా, ఒకవేళ ఇంజనీర్లు కానీ బిల్డర్లు కానీ వారు కూడా ఒక చిన్న మీటింగ్ పెట్టి స్థానికంగా ఉన్న కార్మికులకు పని కల్పించే విధంగా చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయ్యేది ఉంటే, ఒక జియో తీసుకొచ్చి స్థానికంగా ఉన్న కార్మికులకు ఓ 50% 70% జీవోలో మెన్షన్ చేసి ఇక్కడ ఈ వృత్తిపైన ఆధారపడి ఉంటున్న వారికి ఉపాధి కల్పిస్తే ఎన్నో కుటుంబాలు బాగుపడతాయని చెప్పి మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము.
ఇప్పుడు మీరు యూపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి ఇక్కడ పని చేస్తున్నారని చెప్తున్నారు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి వాళ్ళు ఇక్కడ పని చేస్తున్నారు, వాళ్ళు సపరేట్గా కాంట్రాక్ట్ తీసుకొని కూడా పని చేస్తున్నారు.
చేస్తుంది
ఇప్పుడు మీరు ఎందుకు ఆపలేదు వాళ్ళని ఇన్ని సంవత్సరాలకి వెళ్ళి? మీరు మళ్ళీ ఇబ్బంది పడతారని మీరు చెప్పిండ్రు.
మేము చెప్తున్నాం కాబట్టి ప్రభుత్వం మాకు సహకరిస్తలేదు. మేము పోయి ఎన్నో కేసులు కూడా ఎదుర్కొన్నాం. మేము పోయి అడిగితే వాళ్ళు ఎక్కడైనా కానీ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. మనం అంత కొట్లాడే ఉంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసినా కూడా ఎందుకు కొట్లాడుకున్నాం? ఈ ప్రభుత్వం పైన మనం ఫైట్ చేసినాం. అప్పుడు సకల జిల్లా సమ్మె అప్పుడు కూడా మనము కొట్లాడి ఫైట్ చేసినాం. ఇదే కార్మికులము మేము కొట్లాడినాం. అంటే తెలంగాణ వస్తే ఎంతో కొంత మార్పు జరుగుతుంది, ఉపాధి దొరుకుతుందని చెప్పి అనుకున్నాం. ఈరోజు యూపీ, బీహార్ నుంచి వచ్చి ఇక్కడ శ్రమ దోపిడీ చేస్తూ మాకు ఉపాధి లేకుండా చేస్తున్నారు. ప్రభుత్వం మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు.
అయితే మీ యూనియన్ ప్రకారం వాళ్ళని ఎందుకు ఆపలేదు? పని దగ్గర పోయి ఎందుకు పని ఆపలేరు మీరు?
ఆపితే ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కానీ కొంతమంది మమ్మల్ని అడ్డుకుంటున్నారు. వాళ్ళు చేయొచ్చు అనే విషయంలో వాళ్ళే అడ్డుకొని చెప్తున్నారు. ఇండియాలో ఉన్న వాళ్ళు చేస్తారు. మరి ఈ కార్మిక చట్టాలు ఎన్నిగానో ఉన్నప్పటికీ మా కార్మిక చట్టాలు వాళ్ళకు వర్తించాయా? స్థానికంగా మేము ఉన్న వారికి మాకు ఎలాంటి కార్మిక చట్టాలు లేవా?
అయితే ఇప్పుడు మీకు అన్ని సంవత్సరాలకెళ్ళి మీరు స్ట్రైక్ చేసిండ్రా ఈ మధ్యలో?
చేస్తున్నాం.
చేసిండ్రా? మళ్ళీ ఫలితం ఏం దొరికింది?
ఫలితం ఏం దక్కలేదండి. మేము యూనిట్ అనేది అవుతుంది. కొద్దో గొప్ప వచ్చే వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళు రాకుండా అరికడుతుంది. ఈరోజు 100 మంది ఉన్న వాళ్ళు 200, 300 మంది కాకుండా ఒక 100 మంది వరకు ఆపగలుగుతున్నాం తప్ప ఇంకా ఎక్కువ పెరిగిందంటే అందరం కూడా రోడ్డు మీద పడతాం.
ఇంకొకటి ఇప్పుడు ఏంటంటే మీరు ఈ సడన్గా మీరు రంజాన్ రాకముందే మీరు స్ట్రైక్ చేసిండ్రు.
అవును,
ఈ మధ్యలో ఏమవుతుంది అంటే అందరూ రంజాన్ ముంగట ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తారు, బిల్డింగ్ బిల్డర్స్, ఇంజనీర్స్ మొత్తం.
అవును.
ఇప్పుడు పని ఆగిపోయింది. వాళ్ళు ఏం సమాధానం పార్టీని ఇవ్వాలి? మళ్ళీ వాళ్ళకు మీరు ఇబ్బంది ఎందుకు పెడతారు ఇన్ని సంవత్సరాలు, ఇన్ని రోజులకెళ్ళి?
మేము 2 నెలల నుండి ఇటు వాయిస్ మెసేజ్ని మేము ప్రజలకు తీసుకుపోయినాం. ప్రతి ఒక్క పెయింటర్లకు మేము పేపర్ రూపంగా కానీ వచ్చిన సంఘాలలో ఇంటిమేషన్ ఇచ్చి 2 నెలల నుండి చెప్తున్నాము. ఈ రోజు నుంచి ఈ రోజు వరకు బంద్ కార్యక్రమం జరుగుతుంది. అయినా అర్జెంట్ ఉంటే ముందస్తుగా మేము 5 రోజులు మాత్రమే పని బంద్ చేసినాం. 2 నెలల టైంలో వాళ్ళు అంత అర్జెంట్ ఉంటే ముందే చేయించుకుంటున్నారు.
ఇప్పుడు మీ వెనక
ఒక గుడి కానీ మసీదు కానీ ఏమన్నా బడి కానీ ఏమైనా అర్జెంట్ ఉంటే చేయించుకో అని చెప్పి మనం పర్మిషన్ ఇచ్చినాం.
అయితే ఇప్పుడు బిల్డర్స్ బిల్డింగ్స్ హ్యాండ్ ఓవర్ చేయాలి, మళ్ళీ వాళ్ళకు పెయింటర్స్ ఆగి ఉన్నాయి, లాస్ట్ స్టేజ్ మీద ఉన్నది.
చేయాలి.
అయితే వాళ్ళు వాళ్ళకు అందుబాటులో ఇయ్యలేకపోతున్నారు. దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
వాళ్ళకు ఒక 5 రోజులు పని అవుతే వాళ్ళకి ఎంతో ఇబ్బంది కలుగుతుందని చెప్పి మీరు అంటున్నారు. స్థానికంగా ఎలాంటి ఉపాధి లేక మేము నెలల బట్టి రోడ్ల మీద పడుతున్నాం. మా ఇబ్బంది మాత్రం ఎవరు చూడడం లేదు.
అయితే ఇప్పుడే ఎందుకు వచ్చింది మీరు రంజాన్ ముంగట ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసేది బిల్డింగ్లో కాంట్రాక్టర్ మీకు ఐడియా ఉన్నది, వాళ్ళు ఇప్పుడు ఈ టైంలో హ్యాండ్ ఓవర్ చేసేది ఉంటుంది.
అవును,
ఇప్పుడే మీరు ఎందుకు చేసిండ్రు? మళ్ళీ ఈ వారం నెల పోయిన తర్వాత మీరు చేయొచ్చు కాదు.
ఇంకా నెల అంటే ఆల్రెడీ జనవరిలో మేము బంద్ కార్యక్రమం నిర్వహించుకున్నాము. జనవరి నుంచి ఆగుకుంటూ ఆగుకుంటూ అదొక పండుగ, తాపుకొక పైన ఒక పండుగ రానే వస్తుంది. మళ్ళీ ఇంకొద్ది ఆగేది ఉంటే రంజాన్ అయితే ముస్లిం సోదరులకు నెల రోజులు ఇబ్బంది అవుతుంది, రాలేరు అని చెప్పి. నా పేరు చాడా ఆనంద్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా బిల్డింగ్ పెయింటింగ్ సంఘాల JAC chairman. మేము నిన్న తేదీ 19 నుండి ఈ నెల 23 ఆదివారం వరకు 5 రోజుల పాటు బంద్ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. మా యొక్క సమస్యలు ఏమనగా, ఇతర రాష్ట్రాల వారు చేయబట్టి స్థానికంగా ఉపాధి కోల్పోతుంది. స్థానికంగా ఎన్ని ప్రభుత్వాలు ఉన్నప్పటికీ మారినప్పటికీ వర్ధిల్లాలి వర్ధిల్లాలి, జై JAC.